Hello everyone, welcome to my channel K S Living Moments. నేనైతే ఈ స్టాండ్ ని యాక్చువల్లీ ఆల్రెడీ ఒక లాంగ్ వీడియో పెట్టాను, నేను యూట్యూబ్ కోసం ఏమేమి తీసుకున్నానని. అందులో అయితే నాకు లాంగ్ స్టాండ్ కొంచెం మొబైల్ వెయిట్ కాయట్లేదు. అది ఎలా స్టార్టింగ్ లో తెలియదు కదా కాస్తుందో లేదో, వన్ మంత్ వరకు వాడిన తర్వాత కొంచెం అలా అలా బెండ్ అవుతూ వస్తుంది స్టాండ్. సో అందుకని చెప్పి నేను ఇంకోటి కిట్ తీసుకున్నాను. ఆల్రెడీ ఆ వీడియో చేశాను కదా. సో నా వల్ల ఒకవేళ ఎవరైనా తీసుకుని ఉంటే వాళ్ళు ఇబ్బంది పడతారు. సో నేను ఇబ్బంది పడినట్టు ఆయన వాళ్ళు పడకూడదని చెప్పి ఆ నేనైతే వేరేదే తీసుకున్నాను. దీనికోసం కూడా ఒక వీడియో చేస్తున్నాను. అందుకనే ఇదైతే చాలా బాగుంది, చాలా స్టిఫ్ గా ఉంది, స్ట్రాంగ్ గా ఉంది. నేనైతే దీన్ని రికమెండ్ చేస్తున్నాను, మీరు దీన్ని అయితే కంపల్సరీ తీసుకోండి, బాగుంటుంది. ఇది ఎలా అంటే ఆ వంట వంట దగ్గరైనా మనం బయటికి వెళ్ళిపో బయటికి వెళ్ళి చేసుకోవడానికైనా ఎక్కడైనా తీసుకొని మనం సింపుల్ గా మన బ్యాగ్ లో పెట్టేసి తీసుకెళ్ళిపోవచ్చు. ఇది ఎలా ఉందని అంటే చూడండి, సింపుల్ హైట్ కావాలంటే ఇలా జస్ట్ సింపుల్ గా చేసి పెట్టేసుకోవచ్చు. ఇంక లేదని అంటే ఒక్కొక్కటి ఇవి క్లిప్స్ ఇవి ఒకసారి చూడండి. ఒక క్లిప్ తీస్తే ఒకటి ఎలా ఒకటి వస్తుంది, ఇలా క్లిప్ తీస్తే సెకండ్ వస్తుంది, థర్డ్ తీస్తే ఇలా వస్తుంది. ఇలా చాలా లెంత్ వచ్చింది. ఇలా సేమ్ త్రీ సైడ్స్ కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. అండ్ తీసాక అయితే ఒక్కొక్కటి ఇలా ఫిక్స్ చేసుకుని ఇలా టైట్ చేసేసుకుంటే చాలు, ఇంకా ఇది క్లోజ్ అయిపోతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చాలా స్ట్రాంగ్ గా ఉంది, దానిలా కాదు, అది కొంచెం డెలికేట్ అనిపించింది. ఇదైతే చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఆ మనం ఎలా అంటే అలా ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇది రౌండ్, ఇది లూజ్ చేస్తే డౌన్ కి ఎలా కావాలంటే ఎలా పెట్టుకోవచ్చు. మనం వంట చేసినప్పుడు ఒకవేళ కావాలంటే ఇగోండి దీన్ని ఇలా ఫిక్స్ చేసుకొని మొబైల్ ఇలా పెట్టి వంట చేసినప్పుడు ఇలా బెండ్ చేసుకోవటానికి ఇలా బాగుంటుంది. అండ్ లేదు మనకు స్ట్రైట్ గా కావాలని అంటే ఇది ఇలా పెట్టి దీన్ని టైట్ చేసినట్టయితే స్ట్రైట్ గా వీడియోస్ తీసుకోవచ్చు అనమాట. ఇదైతే చాలా నాకు వర్త్ అనిపించింది. ఇది ఇలా అన్నమాట, చాలా స్టిఫ్ ఉంది, స్ట్రాంగ్ ఉంది. మనం ఎన్నాళ్ళు వాడినా ఇది అవ్వదని అనిపించింది. ఎందుకంటే బెండ్ అవడానికి ఆప్షన్ అనేది ఇక్కడ ఏమీ లేదు, చాలా స్ట్రాంగ్ ఉంది. అండ్ ఇది కూడా సరే మనం హైట్ వీటి దీన్ని కూడా ఇంకా పెంచుకోవచ్చు. ఇక్కడ మొబైల్ స్టిక్ చేస్తాం కదా, ఒకవేళ కెమెరా ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఇది తీసేసి దీన్ని అయితే ఇది సపరేట్ గా ఇచ్చారు. దీన్ని తీసేసి ఇక్కడ మనం ఇది కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ మనం కెమెరా ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. మొబైల్ కి పెట్టాలంటే మాత్రం ఇదే ఉండాలి, ఇది ఇక్కడ ఫిక్స్ చేసుకోవాలి.
ఇదైతే నాకు చాలా బాగా వచ్చింది. ఇంతకు ముందు అన్నాను కదా, అదేంటంటే ఇంతకు ముందు తీసుకున్న స్టాండ్ అయితే ఇది లైట్ వరకు ఓకే, కానీ ఇగోండి మీకు ఏ బెండ్ అవుతుందని అంటే చెప్పాను కదా, ఇది మన మన మొబైల్ పెట్టేసరికి మొబైల్ పెట్టేసరికి ఇది వెయిట్ కాయట్లేదు అన్నమాట. సో అందుకని చెప్పి నేను దీన్ని తీసుకున్నాక దీన్ని రికమెండ్ చేస్తున్నాను. ఇదే అయితే వెయిట్ కాయట్లేదు, ఇక్కడికి ఇలా మన మొబైల్ పెట్టినట్టయితే ఇలా బెండ్ అయిపోతుంది అనమాట. కానీ లైటింగ్ మా నార్మల్ గా మనం లైట్ కోసం స్విచ్ బోర్డ్ దగ్గర పెట్టుకొని లైట్ కోసం యూజ్ చేస్తే okay, but only stand purpose అని అంటే ఇదైతే వేస్ట్. నేను దీన్ని అయితే రికమెండ్ చేయట్లేదు, ఎందుకంటే వన్ మంత్ వాడాక ఆ వన్ మంత్ కి ఇది బెండ్ అయిపోవడం స్టార్ట్ అయ్యింది. సో నేను అందుకని చెప్పి దీన్ని మాత్రమే వాడుతున్నాను. ఇంకా సెల్ఫీ స్టిక్, ఒక సెల్ఫీ స్టిక్ వాడుతున్నాను బయటకు వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా వాడటానికి సెల్ఫీ స్టిక్ వాడుతున్నాను. ఈవెన్ ఇప్పుడు తీస్తున్న వీడియో కూడా స్ట్రైట్ గా పెట్టి దాన్ని కూడా మళ్ళీ నేను లాంగ్ వీడియో పెట్టాను, దాన్ని దీనికి లింక్ కింద ఇస్తాను, రిలేటెడ్ వీడియో కింద ఇస్తాను, దాన్ని కూడా ఒకసారి చూడండి. అందులో సెల్ఫీ స్టిక్ ఎలా యూజ్ చేయాలి అండ్ దీన్ని నేను ఎలా యూజ్ చేస్తున్నాను కూడా ఉంది. ఇదైతే ప్రెసెంట్ దీనికోసం చేస్తున్న ఈ వీడియో. అండ్ ఇది కూడా బాగాలేదు కనుక దీన్ని ఇంక్లూడ్ చేశాను. సో ఈ రెండిట్లో అయితే ఎవరైనా తీసుకోవాలి, ఇది తీసుకోవాలా ఇది తీసుకోవాలా అని అన్నట్లయితే నేనైతే దీన్నే రికమెండ్ చేస్తాను. ఇది నాకు స్ట్రాంగ్ అనిపించింది, బాగుంది. అండ్ ఈవెన్ కుకింగ్ సెక్షన్ లో కూడా బాగా వాడచ్చు. దీన్ని కొంచెం మన కుకింగ్ సెక్షన్ కోసం అని చెప్పి దీన్ని ఇలా బెండ్ చేస్తూ ఉంటే ఈవెన్ ఇది ఇది ఊడిపోతుంది. అందుకని చెప్పి నేనైతే కుకింగ్ సెక్షన్ కూడా ఇది రికమెండ్ కాదు. And this is very perfect for cooking videos also. And even selfie stick కూడా మీకు చెప్పాను కదా, సెల్ఫీ స్టిక్ యూస్ చేసి కూడా అది మల్టీపర్పస్ అని. ఇది సెల్ఫీ స్టిక్ కదా, దీన్ని వంటకు కూడా యూజ్ చేయొచ్చు అని ఆ వీడియోలో అయితే నేను చెప్పాను. కానీ వంటకైతే ఇది ఫ్లెక్సిబుల్ గా లేదు. ఎలా అంటే మనం ఇలా పెడతాం కదా, ఈ వంటకి ఇలా చిన్నగా అయితే మనం పెట్టలేము, స్ట్రైట్ గా అయితే ఇలా తీసి పక్క నుంచి చేస్తుంది ఇలా పెట్టచ్చు. బట్ కొంచెం హైట్ పెంచి దానిపైన ఇలా పెట్టాలి అని అంటే ఇలా పెట్టేదానికి మనం ఇది ఇలా ఇలా దాని వెయిట్కి అయితే కాయట్లేదు, బెండ్ అయిపోతుంది. సో ఇది కూడా వంటకి అంత రికమెండ్ చేయలేదు నేను. జస్ట్ ఇలా పెట్టి ఏమైనా షూట్ చేయాలి, వంట దగ్గర పక్కన పెట్టేసి ఇలా చేయాలని అంటే మాత్రం చేయొచ్చు. బట్ ఆ హైట్ పెంచి దానికి ఇలా కనెక్ట్ చేసి ఎలా పెడదామంటే కనుక ఇది ఇలా ఇలా ఊగేస్తుంది. ఇది అయితే నేను రికమెండ్ చెయ్యాలి. I mean అందులో చాలా బాగుందని చేశాను కదా, మళ్ళీ నా నా వీడియో చూసి ఎవరైనా తీసుకున్నట్టయితే మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పడతారు కదా, తీసుకోండి. బట్ దీన్ని సెల్ఫీ స్టిక్ కిందగానే యూజ్ చేయండి, దీన్ని లైట్ కోసం యూజ్ చేయండి, బాగుంది. అండ్ సమ్ టైమ్స్ యూజ్ అవుతుంది. జస్ట్ అలా అలా సింగిల్ సింగిల్ స్ట్రైట్ గా నుంచొని ఏమైనా రీల్స్ చేయాలన్నా ఏం చేయాలన్నా అంతవరకు ఓకే. బట్ కుకింగ్ సెక్షన్ లో అయినా లాంగ్ లెంత్ లో ఏమైనా చేయాలన్నా సరే అలా ఉండి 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 ఇది బెండ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పి నేను వీటిని రికమెండ్ చేయట్లేదు. I mean తీసుకోండి, కానీ ఏ విధంగా వాడాలో ఆ విధంగా వాడితే ఇవి యూజ్ అవుతాయి. బట్ బయట తీసుకెళ్లాలన్నా కుకింగ్ వీడియోస్ కన్నా ఇంకెక్కడ ఇంకా ఏమైనా లాంగ్ వీడియోస్ చేయాలన్నా సరే అంతగా అయితే ఇవి యూజ్ అవ్వవు. ఎంతవరకు వాడాలో అంతవరకు వాడితే బాగుంటాయి.
నేనైతే తీసుకున్నాను, ఎప్పటికీ నాకు యూజ్ అవుతుంది. ఇది లైట్ కింద యూజ్ అవుతుంది, లేదా ఏవైనా సింగిల్ సింగిల్ రీల్స్ లాంటివి చేయాలన్నా దీన్నే వాడుతున్నాను. అండ్ దీన్ని బయటికి యూజ్ తీసుకెళ్ళాము, సెల్ఫీ స్టిక్ చాలా బాగా నాకు చాలా నచ్చేసింది. ఇదైతే సెల్ఫీ స్టిక్ కింద కూడా వాడుతున్నాను. సో ఈ మూడు అయితే నాకు బాగానే యూజ్ అవుతున్నాయి. ఇన్ కేస్ మీరు మనీ పెట్టలేము, కొనలేము అని అన్నప్పుడు దీన్ని స్టాప్ చేసి ఈ సెల్ఫీ స్టిక్ అయితే బయటికి తీసుకెళ్ళినప్పుడు ఉండాలి తీసుకోండి. దీన్ని స్టాప్ చేసి ముందు చెప్పిన స్టాండ్ అయితే తీసుకోండి. ఈ లింక్ కావాలని అంటే నేను డిస్క్రిప్షన్ లో షేర్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే దీన్ని అయితే ఈజీగా తీసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే నా channel K S J living moment, please do like, comment, share and subscribe my channel. Please support me. Thank you.